నమస్తే మ్యామ్.
నమస్కారం అమ్మ.
మ్యామ్, ఇప్పుడు మనకి మహాశివరాత్రి రాబోతుంది. ఇప్పుడు శివరాత్రి అనగానే ఎక్కువగా మనం ఉపవాసాలు ఉంటాము, జాగారము, అభిషేకాలు ఇవే జరుగుతుంటాయి.
జరుగుతూ ఉంటాయి.
అసలు శివతత్వం అంటే ఏంటి, దాని గురించి తెలియచేయండి.
శివతత్వం గురించి మాట్లాడుకునే అంత గొప్పవాళ్ళు ఎవరు లేరు. యాక్చువల్గా చెప్పడం కూడా కొంచెం కష్టమైన ఒక సబ్జెక్ట్ అనుకో. బట్ జనరల్గా మనం చూసామంటే శివుడిది అస్టిక్ అంటే ఏంటి, అన్నీ వదిలేసి అంటే మనకి దాంపత్య జీవితం లేకుండాను, కుటుంబం లేకుండా అలాగే అస్టిక్ హర్మిట్ కింద ఉండే ఒక శివుడిని ఎప్పుడు మనం చూస్తూ ఉంటాం. అలాగే హిమాలయాస్లో సైలెన్స్ అక్కడ ఉండడం. కానీ నాదానికి కూడా మనం శివుడినే చెప్తాము, నాట్యానికి కూడా మనం శివుడినే చెప్తూ ఉంటాం. ఎందుకనంటే మోస్ట్ ఇంపార్టెంట్ దీనికి లా ఆఫ్ అట్రాక్షన్కి లంకి ఉంది, అంటే లింక్ ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ జనరల్గా మనం చూసాము అంటే ఏంటంటే మనకి యూనివర్స్కి మనం ఏమి ఇస్తామో అది మనకి తిరిగి వస్తుంది అని చెప్పడం. అంటే ఏంటి, పాజిటివ్గా ఉంటే పాజిటివ్, నెగిటివ్గా ఉంటే నెగిటివ్. సో మనం శివుడిని ఎప్పుడు చూసినాను, will see only positive, silence, శాంతం. అంటే ఏంటి, ఎప్పుడు నువ్వు శాంతంగా ఉంటావు, నీకు నమ్మకం ఉన్నప్పుడు. Very simple thing. అంటే ఏంటి, నేనేం చేస్తున్నానో దాని మీద when you are in vibrating in one mode, అంటే అలాగే ఉన్నప్పుడు నీకు కావాల్సింది నీకు వస్తున్నప్పుడు నీకు నమ్మకం అనేది పెరుగుతుంది. సో శివతత్వం బేసిక్గా నా ప్రకారం ఏంటంటే వెరీ సింపుల్. ఆయనకి కోపం ఉంది, తాండవం ఆయన చేస్తారు, సైలెన్స్ ఉంది, దాంపత్య జీవితం ఉంది, పిల్లలు ఉన్నారు, అలాగే సంహారం ఉంది. అంటే ఏంటి, రాక్షసుల్ని సంహారం చేస్తారు, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ ఏంటంటే ఆయన ఒక మోడ్ ఒక మోడ్ నుంచి సపోజ్ మనకి కోపం వచ్చిందనుకో, కోపం నుంచి మనకి కూల్ అవ్వడానికి టైం పడుతుంది.
ఓకే.
ఆయన ఏం చేస్తారు, తాండవం చేస్తారు, నెక్స్ట్ మినిట్ కూర్చుని మెడిటేషన్ కూడా చేస్తారు. అంటే ఏంటి, అంత ఈజీగా ఒక దాంట్లోంచి మైండ్ కంట్రోల్ అంటూ ఉంటాం. సో మైండ్ కంట్రోల్ అనేది చాలా ఎక్కువ. అండ్ ఆల్సో ఎప్పటికైనా ఏంటంటే ఆయన థాట్స్ కానీ ధ్యానం అందాం కాసేపు, లేకపోతే థింకింగ్ పవర్ కూడా ఏంటంటే ఎప్పటికైనా లోక కళ్యాణానికి మనం చూస్తూ ఉంటాం. శివరాత్రి మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, మన్ని మనం సరిదిద్దుకోవడానికి ఒక ఛాన్స్ అన్నమాట. అంటే మనం పాజిటివ్ నెగిటివ్ రెండూ ఉంటాయి లైఫ్లో. మనకి థాట్స్ ఎప్పుడు పాజిటివ్గా ఉండాలంటే రావు కదా, కానీ కంట్రోల్ చేసుకోవచ్చు కదా. సో ఇవన్నీ చేసుకోవడానికి మనం శివరాత్రి అనేది మనం బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ సెలబ్రేషన్ అనేది ఎట్లా ఉంటుంది, మన పొంగల్లా కానీ లేకపోతే సంక్రాంతి కాకపోతే దీపావళి అలా కాదు. అంటే ఏంటి, అందరినీ పిలిచేసేసి వాయనాలు ఇచ్చేసి భక్ష్యాలు పెట్టి భోజనాలు పెట్టి అలా కాదు. మనకి లోపల అంటే ఏంటి, మనకు ఒక మెడిటేషన్, మళ్ళీ రిట్రోస్పెక్షన్ అంటాం. అంటే మనని మనం సరిదిద్దుకుంటాం, come back to the axis అని చెప్పడానికని మనం శివరాత్రి అనేది చేసుకుంటూ ఉంటాం. అంటే ఏంటి, శివతత్వంలో మనం లీలం అవ్వాలి అనేది. ఎప్పటికైనా మన అందరికీ కావాల్సింది ఏంటి, స్పిరిచువాలిటీ కూడా ఒకటి ఉండాలి.
మనకి ఎప్పుడు డబ్బు, ఎప్పుడు ఫ్యామిలీ, ఎప్పుడు కోపతాపాలు ఇవే కాదు కదా. అంటే స్పిరిచువాలిటీ అనేది ఉండాలి అని చెప్పడానికి శివరాత్రి చేసుకుంటాం. ఆ రోజు యాక్చువల్గా ఏంటంటే శివుడు పార్వతి కళ్యాణమైన రోజు, అలాగే తాండవం చేసిన రోజు కూడా అని చెప్తూ ఉంటాం. అదొకటి కాకుండా కొంతమందికి నమ్మకాలు ఉన్నాయి. అంటే హిమాలయాస్లో మనకి శివుడు కనిపిస్తారు అని చెప్తూ ఉంటాం. ఆయన ఇల్లు కూడా అక్కడే ఉంది, అక్కడే నివాసం ఉంటారు అని చెప్తూ ఉంటాం. ఆ రోజు కింద శివరాత్రి మనం తీసుకుంటూ ఉంటాం. మనకి ఎప్పటికైనా సరే మాస శివరాత్రి అనేది మనకి ఎవ్రీ మంత్ వస్తూ ఉంటుంది.
వస్తుంది.
మహాశివరాత్రి అనేది ఒక మనకి వస్తుంది అంటే ఫిబ్రవరి, జనరల్గా ఫిబ్రవరి మార్చ్లో వస్తుంది. మనకి ఈసారి February twenty six twenty twenty ఫైవ్న ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే శివతత్వం నేను ఇందాక అన్నట్టు చెప్పుకోవాలంటే ఎంతో చెప్పుకోవచ్చు. అంటే ఏంటి, ఆలాహలం ఆయనే తాగారు, అది కూడా సముద్ర మథనం ఆ టైం కూడా మనం శివరాత్రి టైం అనే చెప్పుకుంటూ ఉంటారనమాట.
అవును.
అదొకటి కాకుండా మనకి నేచర్కి దగ్గర అవ్వాలి, లా ఆఫ్ అట్రాక్షన్ మనం తీసుకురావాలంటే మనం ఎప్పుడు యూనివర్స్ అలాగే నేచర్ మాట్లాడుకుంటూ ఉంటాము. సో నేచర్కి దగ్గర అవ్వాలి అనే ఒక తత్వం కూడా ఉంటుందన్నమాట ఆ రోజు. అంటే ఏంటి, ప పలహారం చేయడం,
హ్మ్.
పలహారమే చేస్తారు ఆ రోజు.
అవును. ఉపవాసం.
అంటే ఉపవాసం అంటారు కానీ పలహారం చేస్తారు. ఉపవాసం ఏంటంటే సాయంత్రం వరకు కొంతమందికి నమ్మకాలు ఏంటి, మంచినీళ్ళు కూడా తాగకుండా సాయంత్రం అంటే సన్ సెట్ అయ్యే వరకు ఉంటారనమాట. తర్వాత పలహారం చేయడం అనేది చేస్తారు. అదొకటి కాకుండా రాత్రి అంతా శివుడు ధ్యానం చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
ఎందుకని ధ్యానం చేసుకోవాలి అంటే మనకి తెలుసు, శివ పార్వతులు మనం ఎప్పుడు ఏం చెప్తాం ఏంటంటే ప్రకృతి చెప్తూ ఉంటాం, నేచర్ చెప్తాం అంటే కలయిక, పురుషుడు ప్రకృతి కలిసిన ఒక రోజు.
నేచర్. హ్మ్.
సో రాత్రి అంతా ధ్యానంలో మనం ఉన్నాము అంటే కనుక ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి ఎక్కువ అవుతుంది. అంటే కాస్మిక్ ఎనర్జీ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే ఇవన్నీ కూడా మన ప్లానెట్స్ మాట్లాడుకున్నా, లేకపోతే నేను ఇందాక జెమ్ స్టోన్స్ మాట్లాడుకున్నా, ఒక దేవ దేవతలు మాట్లాడుకున్నా కూడా ఇదంతా కాస్మిక్ ఎనర్జీ. సో ఆ రోజు తప్పక శివతత్వం కానీ శివపార్వతుల కాస్మిక్ ఎనర్జీ, బ్రహ్మాండమైన కాస్ కాస్మిక్ ఎనర్జీ అంటే అంత పాజిటివ్గా మారుతుంది అనేది ఒక నమ్మకం అన్నమాట మనకి.
హ్మ్.
సో తప్పక అది చే ఆ రోజు జాగారం ఉండడం అనేది మంచిది. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు కుటుంబం అనేది వెరీ ఇంపార్టెంట్.
అవును.
కుటుంబంతో కలిసిమెలిసి ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. కుటుంబం ఉండడం ఇంపార్టెంటే, వాళ్ళతో ఎలా ఉండాలో కూడా ఇంపార్టెంటే కదా, అంటే అడ్జస్ట్మెంట్ కదా.
హ్మ్.
సో ఇవన్నీ ఉండాలి, నేను లైఫ్లో ముందుకు సాగాలి చెప్పడానికి ఎప్పటికైనా సరే మన్ని మనం సరిదిద్దుకోవడానికి అంటే పాజిటివ్ దారిలో నడవడానికి మనకి శివరాత్రి అనేది జరుపుకుంటూ ఉంటాం. జనరల్గా అయితే శివుడికి మనం ఏంటి నీళ్ళు పోసినా చాలంటారు, ప్రీతి పొందుతారంట, చాలా ఇష్టం ఆయనకి నీళ్ళైనా సారు.
హ్మ్. చాలా ఇష్టం అంటారు.
అలాగే దిగంబరుడు కూడా అంటూ ఉంటాం. అలాగే మనం చూసాము అంటే ఇందాక శివతత్వం గురించి మాట్లాడుకోవాలి అంటే ఆయన శ్మశానంలో నివ నివసిస్తారని కూడా చెప్తూ ఉంటాం. అంటే ఏంటి? ఎక్కడ ఉన్నా మనం మనలా ఉండడం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. ఆ తత్వం అనేది రాదు.
అవును.
ఒక యాక్సెస్ నుంచి ఇంకో యాక్సెస్కి మారాలి, ఒక దాంట్లోంచి దూకాలి అని అంటే కోపం నుంచి మనం శాంతం అవ్వడానికి చాలా టైం పడుతుంది. దానికి ఎంత మైండ్ కంట్రోల్ కావాలి అసలు.
అవును.
సో ఇవన్నీ మాట్లాడుకోవాలి అంటే అసలు శివుడి గురించి మాట్లాడుకోవాలంటే నేను రోజంతా మాట్లాడుతాను. నాకు ఇష్టదైవం అన్నమాట.
ఈ టైం అనేది సరిపోదు చెప్పుకోవడానికి కూడా.
సరిపోదు అస్సలు. అంటే శివుడికి ఇంకా పైన సదాశివ అని ఉన్నారు, ఆయనకి ఐదు తలలు అని చెప్తూ ఉంటారు. కానీ బేసిక్గా ఏంటంటే మనం ఎప్పటికైనా మనం చూసాము అంటే అపియరెన్స్ చూసి మనం ఎప్పుడు డిసైడ్ చేయకూడదు. Don't judge a book by its cover అంటాం. ఇప్పుడు శివుని చూస్తే మోస్ట్ హ్యాండ్సమ్ పర్సన్, కానీ ఆయన వేసుకునేది ఏంటి? విభూది. ఒళ్ళంతా విభూది ఉంటుంది. చుట్టుపక్కల ఎవరున్నారు? గాబ్లిన్స్, రాక్షసులు
అంటారు.
బుల్ ఆయన కూర్చునేది. సో ఇక్కడ మనకి అన్నీ ఉన్నాయి చూసాము అంటే. అంటే ఏంటి, మనకి లైఫ్కి కావాల్సినవన్నీ ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్స్ నేను చెప్తున్నాను అనమాట. సో అన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాగే పార్వతి దగ్గరికి వచ్చాము అంటే ఆవిడ జగన్మాత, కరెక్ట్, మనకి తెలిసిన. సో ఇద్దరు కలయిక అంటే పురుషుడు ప్రకృతి కలయిక ఆ రోజు జరిగింది కనుక ఆ రోజు మనకి కాస్మిక్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ చాలా ఎక్కువ వస్తాయి. సో ఎప్పటికైనా డైజెస్టివ్ సిస్టమ్ మనం లైట్గా పెట్టుకున్నాము అంటే కనుక ఆ ఎనర్జీని మనం అబ్జర్వ్ చేసుకోగలం. అంటే నిద్ర వస్తుంది, అందుకనే మనం ఫుడ్ని కూడా సాత్విక్ ఫుడ్, మనం తామసిక్ ఫుడ్ ఇవన్నీ చెప్తూ ఉంటాం. సో ఆ రోజు సాత్వికంగా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో నేను నీళ్లు తాగకూడదు అనట్లే, ఒక్కొక్కళ్ళు పద్ధతి అని చెప్తున్నాను.
అవును.
జనరల్గా అయితే తాగరు, పూజలో నిమిత్తమైతూ ఉంటారు. అలాగే రుద్రాభిషేకాలు చేస్తూ ఉంటారు. అది ఈవినింగ్ కూడా చేయొచ్చు, మార్నింగ్ కూడా చేస్తూ ఉంటారు. రాత్రంతా శివనామం జపిస్తూ ఉండడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకని ఇవన్నీ మనం చేస్తాం? ఎప్పటికైనా పాజిటివ్ ఎనర్జీ. పాజిటివ్ ఎనర్జీ ఏంటి? పుణ్యం, అంతే కదా.
అంతే.
పుణ్యం వస్తుందనే చేస్తున్నాం, పుణ్యకార్యాలు అంటాము. ఇవన్నీ చేసేది అందుకే. ఎందుకు కావాలి మనకి ఇవన్నీను? దేవుళ్ళ బ్లెస్సింగ్స్, అలాగే ప్లానెట్స్ బ్లెస్సింగ్స్, అలాగే దేవదేవతల బ్లెస్సింగ్స్ తప్పక ఉండాలి. అంటే ఏంటి, మనకి ఎప్పటికైనా మనం అనుకుంటూ ఉంటాం, మనకన్నా మించిన ఒక శక్తి ఎప్పటికైనా ఉంది. అందరికీ తెలిసిన ఒక విషయం, కొత్తగా నేను చెప్పవలసింది ఏం లేదు. వాళ్ళ బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ కావాలి అంటే కొన్ని పద్ధతులు మనం, అంటే మన పూర్వీకులు, నేను చెప్పింది ఏం లేదు ఇందులో, సనాతనం మనం పాటించడానికే మనకి కుదరట్లా, ఇంకా మనం చెప్పేదే ఉంటుంది అక్కడ.
అవును.
సో అది పాటించాలి ఎప్పటికైనా, అంటే సంవత్సరానికి ఒకసారే కదా పాటించడంలో నీకే మంచి అవుతుంది, పాటించకపోతే నీకే, ఏదైనా నీకే, ఇండివిజువల్ ఏదైనా సరే మనం ఇంట్రాస్పెక్షన్ ఎప్పుడు అదే అంట, మనం ఏంటి, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఒక గోల్ ఉంది లైఫ్లో, ఇలా చేయాలి అనుకున్నది కూడా ఈరోజు కూర్చుని మనం చేసుకోవచ్చు. మెడిటేట్ చేసినప్పుడు ఎప్పటికైనా మనం చెప్తూ ఉంటాం. చాలా అంటే మనకి చైనీస్ ప్రోవర్బ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, జెన్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక కప్పు ఫుల్గా ఉంటే దాంట్లో కాఫీ పోసాం అనుకో, ఓవర్ఫ్లో అవుతుంది.
అవును.
అంటే లైఫ్ అనేది అంతే కదా. So very important to take a step back also. అంటే ఏంటి, కొంచెం శాంతంగా ఉండడం. ఎందుకు శాంతంగా ఉండాలి, ఎందుకు సైలెంట్గా ఉండాలి అంటే నిన్ను సరిదిద్దుకునే అవకాశం ఒకటి వస్తుంది.
హ్మ్.
అంటే నీకు తెలుస్తుంది. అంటే నీలో నువ్వు వెళ్ళి తెలుసుకున్నప్పుడు, నీలో ఉన్న ఒక జీవుడు ఉన్నాడని అందరికీ తెలుసు. తెలుసుకున్నప్పుడు ముందుకు సాగడం ఇంకా ఈజీ. ఎప్పుడు మన లా ఆఫ్ అట్రాక్షన్లో అదే చెప్తాను, నీకు నీకేం కావాలని తెలిస్తే ఈజీ సాధించడం.
హ్మ్.
తెలియనప్పుడు గాలిపటం, లేకపోతే ఒక షిప్, దానికి యాంకరింగ్ లేదు, అలా పడవలా వెళ్ళిపోతూ అంటే you're only reacting to the situation అంతే.
అంతే. తెలీదు. హ్మ్.
సో ఇవన్నీ కాకుండా ఉండడానికి మనం శివరాత్రి అనేది ఒక రోజు పెట్టుకుని ఆ రోజు మన ఆ రోజు శివపార్వతుల దంపతుల కళ్యాణం అంటే కలయిక అనేది జరిగింది. అలాగే మనం ఏంటంటే ఆలాహలం కూడా చెప్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్.
తాండవం చేసిన రోజు శివతాండవం అంటే ఇంకేంటి అసలు, నేను అదే కదా, తాండవం ఆయనే చేస్తారు, సైలెంట్గా ఆయనే ఉంటారు, మౌనంగా ఉంటారు.
ఆ!
సైలెంట్గా ఉండడం అంటే తెలుగులో చెప్పాలి అంటే సైలెన్స్ అనేది డిఫరెంట్ కానోటేషన్స్ వస్తుంది.
హ్మ్.
మౌనం, మౌన వ్రతం ఈ కాలంలో పట్టించు మనం.
కష్టం.
సైలెంట్గా ఉండాలి అంటే ఎంత శక్తి కావాలి అంటే సైలెన్స్కున్న శక్తి దేనికి లేదు అనేది నా నమ్మకం అనమాట.
అవును. హ్మ్.
దాంతోనే సాధించాలి అనేది నేను ఎప్పుడు చెప్తుంటే కొంచెంసేపు అయినా ఎవ్రీడే సైలెంట్గా ఉండాలి అనేది ఒక పద్ధతి నాది అనమాట. కామ్గా ఉంటాను అంటే అది ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా డిఫరెంట్ థాట్స్ అనేవి వస్తాయి, మనకేం కావాలి అనేది తెలుస్తుంది.
హ్మ్.
ఎన్నో విషయాలు మనం తెలుసుకోగలుగుతాం, ఎన్నో విషయాలు మనం చేయగలుగుతాం, ముందుకు సాగగలుగుతాం అన్నమాట. ఇవన్నీ చేయాలి అన్నప్పుడు ఒకరోజు ఆ ఇన్ ఇంట్రాస్పెక్షన్ అనే రోజు కావాల్సిందే అందరికీ. సో శివరాత్రి రోజు ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఈ కాలంలో అయితే అందరూ ఇప్పుడు మత గురువులు వచ్చేసారు, చాలామంది వచ్చేసారు. అండ్ రోజంతా ఏదో కార్యక్రమాలు పెట్టేసేసి పూజలు చేసేసుకుంటూ అలా చేస్తూనే ఉన్నారు చాలామంది.
హ్మ్.
సో అవన్నీ జరుగుతున్నాయి. బేసిక్గా ఏంటంటే ఇది చేసే ఇది పెద్ద అందరికీ చూపెట్టుకునే పండగ కాదు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఏంటి, నలుగురిని పిలిచేసేసి అన్నీ వండేసుకుని, పిండి వంటలు వండేసుకుని, ఇచ్చిపుచ్చుకుని, అలాగే వాయనాలు ఇచ్చుకోవడము, లేకపోతే భోజనాలు పెట్టడం అలా కాదు కదా.
అవును.
శివరాత్రి అనేది కాదు, శాంతంగా ఉండాలి, మౌనంగా, కొంతవరకు మౌనంగా ఉండి, అదే అన్నారు రిట్రోస్పెక్షన్, ఇంట్రోస్పెక్షన్.
ఒక శాంతం ఆ రోజంతా. హ్మ్.
సో అందుకని కామ్గా ఉండి శివ ధ్యానంలో ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. చాలా చక్కగా తెలియజేశారు మ్యామ్. Thanks so much.